సుబ్రహ్మణ్యేశ్వర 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 నిన్ను చేరుగానమునా, నిన్ను చేరుగానమునా, శృతినై కృతినై నీ వేడుకోనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఉమాదయా సాగరా, నీవే నీవే స్వామి మా సన్నిధివి పెన్నిధివి, వినరా వినరా స్వామి మా గాథలివి బాధలివి. సుబ్రహ్మణ్యేశ్వర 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 సుబ్రహ్మణ్యేశ్వర. ఎన్నో రకాల దారులు పొందడానికై మోక్షములు, అన్నిటికీ నీవే మూలం. సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర, ఎన్నో రకాల వింతలు ఈ ప్రకృతిలో వింతలు.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ సోమూర్తయ బ్రహ్మాండ వాహదేహాయ నాగరాజాయ తే నమో నమః. మనకి ఆడి మాసము రాగానే గుర్తుకొచ్చేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం. రంగరంగ వైభవంగా ఆషాఢమాసము, కృత్తికా నక్షత్రము, దశమి, ఆదివారము చాలా విశేషం. ఈ రోజు నుంచి యావత్ భారతదేశంలో ప్రతి ఒక్క భక్తుడికి కూడా, సనాతన ధర్మంలో ఆచరించే ప్రతి ఒక్క భక్తుడికి కూడా జరుగుతున్న అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే నక్షత్రాధిపతి యొక్క రవి ఈ రోజున చాలా విశేషంగా కృత్తికా నక్షత్రంతో కూడిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రంలో స్వామివారు ఈ ఆదివారం వారం ఆదివారంతో రావటం చాలా విశేషము. మానవుడు అరిషడ్ వర్గాలతోనే లోనవుతూ ఉంటాడు. అరిషడ్ వర్గాలు కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. ఈ అరిషడ్ వర్గాలన్నీ జయించాలంటే అతీతమైన శక్తి స్వామివారి దగ్గరే ఉన్నది. ఆ శక్తిని సంపాదించుకోవాలంటే దర్శనం, స్పర్శనం, పాపనాశనం అని చెప్పారు. అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ఎవరైతే ఏ సంకల్పంతో వచ్చారు, సంతానం లేదు, స్వామివారి సంతానం ఇచ్చాడు. ఆరోగ్యం లేదు, ఇచ్చాడు. కోర్టు వ్యవహారాలు, వివాహాది శుభకార్యాలు, ఎటువంటి ఏ సంకల్పంలో మానవుడు ఆ సంకల్పాన్ని ఏక సంకల్పంతో స్వామివారి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సంకల్ప సిద్ధులవుతున్నారు.
సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర, నిన్ను చేరుగానమునా, నిన్ను చేరుగానమునా, శృతినై కృతినై నీ వేడుకోనా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వరా, ఉమాదయా సాగరా, నీవే నీవే స్వామి మా సన్నిధివి పెన్నిధివి, వినరా వినరా స్వామి మా గాథలివి బాధలివి. సుబ్రహ్మణ్యేశ్వరా, సుబ్రహ్మణ్యేశ్వరా, సుబ్రహ్మణ్యేశ్వరా.
శాకంబరి అలంకారం చేయడం జరిగింది.